హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ హర్షిని. ఈరోజు జోగిని నేత్ర దగ్గరకు వచ్చాము. సో బోనాలు, తను ఎంత బాగా బోనాలు ఆడతారు, ఏ విధంగా పర్ఫామ్ చేస్తారని తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ నుండి మేము బోనాలు తీస్తున్నాం అనమాట. సో నేత్ర నాయక్ ఉన్నారు, ఆర్తి మాలిక్ కూడా వచ్చారు, మా గురువు గారు అనేటువంటి ఖమ్మం మేరీ మాలిక్ గారు వచ్చారు, అండ్ సూర్యాపేట నుండి మా గురుబాయిస్ శ్రీలేఖ నాయక్ వచ్చారు. మేమందరం కలిసి మా కుటుంబం, పరివారం, ఫ్రెండ్స్ అందరం కలిసి కూడా బోనాల జాతరలో పాల్గొన్నాం అనమాట. ఈరోజు నేత్ర నాయక్ బోనాలు తీస్తుంది. అసలు బోనాలు అంటే ఏంటి, బోనాలు ఎందుకు తీస్తారు, బోనాలకి ట్రాన్స్జెండర్స్ ఎందుకు ప్రసిద్ధి చెందారు అనేది తన మాటల్లో తెలుసుకుందాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ అధిక శ్రావణ మాస శుభాకాంక్షలు. నా పేరు జోగిని నేత్ర బోనం. ఇంకో ప్రశ్న.
సో తను బోనాలు ఎంత బాగా ఆడుతుందంటే అండి, చాలా గ్రాండ్గా తీసుకొస్తుంది. She the greatest dancer అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎల్బీ నగర్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న ఒక గుడికి వచ్చామన్నమాట. అక్కడే తను బోనాలు ఆడుతుందనమాట. This is the అక్కడ పల్లకి అదంతా రెడీ చేస్తారు. ఎంత బాగుందో కదండి గుడి దగ్గర. ఇది గుడి, అమ్మవారి గుడి. చూడండి భక్తులు ఎంత బాగా పోటెత్తారో. వేప మండలతో గుడి ఎంత చక్కగా అలంకరించారు చూడండి. జోగప్పలు, కోడాలతో కొట్టుకునే వాళ్ళు, జోగినులు, శివశక్తులు అందరూ కూడా చాలామంది బోనాలు ఆడుతూ ఇక్కడికి రావటం చాలా ఆనందించదగ్గ విషయం అండి. Very happy. నేనైతే ఇలాంటి ఈవెంట్స్కి చాలా తక్కువ వెళ్తాను, బట్ నేత్ర నాకు చాలా ఇష్టము. తను నన్ను ఇన్వైట్ చేయటం వల్ల వెళ్ళా అనమాట. బట్ చాలా ఎంజాయ్ చేశాను. మొత్తం వీడియో తీయలేకపోయినా కానీ ఎంతవరకు వీలైతే అంతవరకు తీసాను అనమాట. చూడండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా డిఫరెంట్ డిఫరెంట్ బోనాలు. చూడండి ఎంతమంది వచ్చారో. వీళ్ళు వేరే, ఇక్కడున్న వాళ్ళందరూ మా కమ్యూనిటీ వాళ్ళు అనమాట. ఖమ్మం నుండి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఖమ్మం నుండి మా గురువు గారు కానీ ఇంకా చాలామంది మా సిస్టర్స్, పిల్లలు అందరూ రావటం జరిగింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. చూడొచ్చండి, వేప మండలు కట్టుకొని బోనాలు తీసుకొని చక్కగా పొద్దున్నే లేచి ఆటపాటలతో చూడండి అమ్మవారికి బోనాలు అర్పించడానికి ఎంత ఉత్సాహంగా వస్తున్నారంటే అందరూ. Not only community కాదండి, సో తెలంగాణ వ్యాప్తంగా బోనాలు అనేది ప్రసిద్ధమైనది, తెలుసు కదా మీ అందరికీ. ఇది ఓల్డ్ వీడియో అండి, నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఆ టైంలో పోస్ట్ చేయలేకపోయాను కొంచెం వర్క్స్ వల్ల. వీడియో తీసి అలా ఉంచాను ఫోన్ గ్యాలరీలో. సో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి ఉస్ ఇసుకేస్తే రాలనటువంటి ఎంత పెద్ద జనం వచ్చారంటే బాగా వచ్చారు భయంకరంగా.
కుటుంబాలందరూ కూడా చక్కగా బోనాలు ఎత్తుకొని భార్య, పిల్లలు, కుటుంబం, చుట్టాలందరితో వచ్చారు. ఇది మా ఫ్యామిలీ, మా కుటుంబం, పరివారం అన్నమాట. మా సిస్టర్స్, ఈ మీ అందరికీ తెలుసు ఆర్తి మాలకమ్మ గారు ట్రాన్స్జెండర్స్ యాక్టివిస్ట్, తను ఎల్బీ నగర్లో ఉంటారు. She is very nice person, kind hearted person అనమాట. సో మా అందరికీ చాలా ఆత్మీయురాలు. ఆవిడ వచ్చేసి మా ఆనందంలో పాలు పంచుకోవటం, ఆటలతో పాటలతో మా గురువు గారు ఆర్తి మాలకమ్మ గారు ఇద్దరు కూడా డ్యాన్స్ వేసి నాలుగు స్టెప్పులతో అందరినీ అలరించారనమాట. ఎంత హ్యాపీ కదండి. సో తను మా సిస్టర్ మహేశ్వరి వాళ్ళ చీలానే అనమాట, నేత్ర నాయకమ్మ, మహేశ్వరి నాయకమ్మ చీల. సో వీళ్ళందరూ మా పరివారు, మా ఫ్యామిలీ అనమాట వీళ్ళందరూ. మా గురువుగారు చూడ మీ అందరికీ తెలుసు కదా, ఖమ్మం మేరీ మాలకమ్మ గారు. సో ఆవిడ లాస్ట్ వీడియోలో కూడా చెప్పినట్టున్నారు, she is the first transgender M L A contestant అండి. ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ఫస్ట్ ట్రాన్స్జెండర్ పర్సన్ ఆవిడ. బట్ సోషల్ మీడియా ఎఫెక్ట్ లేకపోవడం వల్ల ఆవిడంత వెలుగులోకి రాలేకపోయారు. ఆవిడ తర్వాత కంటెస్టెడ్ చేసిన వాళ్ళు కొంతమంది పేర్లు అయితే, I mean వాళ్ళు కూడా మాకు ఆత్మీయులే, వాళ్ళ పేర్లు ప్రచారంలోకి వచ్చి ఏది జరిగినా మంచిదే. But she is the first person trans community నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన పర్సన్లో she is the first person. చాలా ప్రౌడ్, లైక్ ప్రౌడ్, గర్వించదగ్గ మనిషి మా గురువు గారు. ఆమె మూవీస్లో యాక్ట్ చేశారు, ప్రొడక్షన్ చేశారు, లైక్ అన్ని రంగాల్లో తను తను ప్రూవ్ చేసుకుంటూ కమ్యూనిటీలో కూడా ఎవరైనా ముందుకెదగాలి, వాళ్ళ కాళ్ళ మీద నిలబడేలా అనుకున్న వాళ్ళకి సపోర్టివ్గా ఉండి ఎంకరేజ్ చేస్తూ గర్వపడుతూ ఉంటారు. వెరీ నైస్ పర్సన్ అనమాట. సో వీళ్ళందరూ కూడా కమ్యూనిటీ వాళ్ళు, ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుండి వచ్చిన వాళ్ళు. బోనాలు తీసుకొచ్చేసి రోడ్డు మీద డప్పులతో, వాయిద్యాలతో ఎంతో చక్కగా డాన్స్లు వేస్తున్నారు. జోగప్ప అనుకుంటండి, కొరదాలతో కొట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారనమాట. They all are doing dance. నేను ఒరిజినల్ అలానే ఉంచుదాము అనుకున్నాను, బట్ కాపీరైట్స్ వస్తాయనే ఉద్దేశంతో దాన్ని తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. She the నేత్ర బోనం నేత్రం చూడండి ఎంత బాగా ఆడుతుందో, పట్టుకొని కట్టుకొని. బోనం కూడా చాలా పెద్ద బోనం తయారు చేస్తుందాన అమ్మవారి అమ్మవారు అంతా కూడా కూర్చొని నించొని తను భయంకరంగా ఆడుతుంది, అలసటే రాదు. She very active అండి, చాలా యాక్టివ్గా ఉంటారు. అమ్మవారు ఖచ్చితంగా తన మీదకి వస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత గ్రేట్గా డ్యాన్స్ ఆడటం, బోనం ఇంత ఇంత ఆనందంగా తీసుకెళ్ళటం, ఇంతమందికి ఆదర్శంగా ఉండటం అంటే అమ్మవారు రాకుండా అదంత అసాధ్యమైనది కాదు. ఇది చూడండి, అమ్మవారికి బోనం వెలిగించారు. ఇది టూ డేస్ జరిగిందండి ప్రోగ్రామ్. ఫస్ట్ డే ఒకరోజు, తర్వాత సెకండ్ డే ఒకరోజు జరిగింది. రెండు వీడియోలు కలిపి నేను ఒకే వీడియోలో పోస్ట్ చేస్తున్నా. ఆ కాస్ట్యూమ్ ఉన్నది ఆ ముందుది, తర్వాత నెక్స్ట్ కాస్ట్యూమ్ వేసుకుంది ఇది వేరేదనమాట. ఇది నైట్ టైం జరిగింది, చూడొచ్చు. వేరే శారీలో ఉంది తను. ఇదంతా సిల్వరు, సిల్వర్తో తయారు చేసుకుంది తన బోనం మొత్తం కూడా. How she dancing, ఎంత క్యూట్గా ఎంత బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేస్తుందో ఒకసారి చూడొచ్చండి మీరు. She very very active అండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. సో బోనాలు ఆడటంలో కానీ, జోగినిగా, శివశక్తిగా తను చాలా ముందుకెళ్తుంది. అట్ the same time కమ్యూనిటీలో కూడా యాక్టివిస్ట్గా ఎక్కడ వాయిస్ రేస్ చేయాలో అక్కడ వాయిస్ రేస్ చేస్తుంది. తప్పుని తప్పు అని ఖండించి చెప్పటంలో she the person, very active person అని చెప్పుకోవచ్చు నేత్ర. ఇది ఎల్బీ నగర్లో జరిగిందనమాట. వీళ్ళందరూ కూడా కమ్యూనిటీ వాళ్ళు అనమాట. ఎల్బీ నగర్లో ఉండేవాళ్ళు, ఖమ్మం నుండి, మా ఫ్యామిలీ నుండి, మా పరివారం నుండి వచ్చిన వాళ్ళు ఖమ్మం నుండి కొంతమంది ఉండే వాళ్ళందరూ ఉన్నారు. మన ఆంధ్రాలో కూడా బోనాలు ఈ మధ్య ఆడుతున్నారండి. కానీ బోనాల వ్యవస్థ, ఈ కల్చర్ అనేది తెలంగాణకి ఒక ప్రశస్తిగా చెప్పుకోవచ్చు. తెలంగాణలో బోనాలు అన్నా, ఫెస్టివల్ అన్నా అందరికీ కూడా చాలా గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఆనందిస్తూ పండగ చేసుకునే తెలంగాణ ట్రెడిషనల్ ఫెస్టివల్ అని కూడా చెప్పుకోవచ్చు ఒక విధంగా. తెలంగాణ ట్రెడిషనల్ ఫెస్టివల్స్లో వచ్చేసి బోనాల జాతర ఒకటను, బతుకమ్మ, ఇవి చాలా చాలా బాగా చేస్తారు. చూడొచ్చండి, కత్తితో తను జోగిని అంటే కత్తితో వివాహం జరుగుతూ ఉంటుంది. కత్తితో కాయని రెండు ముక్కలుగా చేసింది. లైక్ పసుపు కుంకుమలతో చల్లుకుంటూ వాటికి దిష్టి తీసుకుంటూ అందరూ మంచిగా ఉండాలి సొసైటీలో, ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి ఉండాలి, అందరికీ మంచి జరగాలి, దుష్ట శక్తులు సాతాను శక్తులు అన్నీ కూడా వెళ్ళిపోవాలి అనేసి బోనాలు ఆడుతూ అమ్మవారికి నైవేద్యం పెడుతూ బలులు అర్పిస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటారు. నేత్ర, మహేశ్వరి వీళ్ళు బోనాల కార్యక్రమం చాలా అట్టహాసంగా చేస్తారండి. తను ఎవ్రీ ఇయర్ కూడా చాలా గ్రాండ్గా చేస్తుంది బోనాల బోనాల జాతర, బోనాలు అర్పించడం అమ్మవారికి అనేది.
చూడొచ్చు ఒకసారి how she active అనేది ఒకసారి చూడండి. ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. She very much talented. మరి ఏమి ఫుడ్ కూడా తినకుండా అమ్మవారికి అర్పించే వరకు ఉపవాసంలోనే బోనాలు ఆడుతూ ఉంటారు. తలస్నానం చేసుకొని డప్పుల మీదే డాన్స్ వేసుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. చాలామంది మ్యూజిక్లో డాన్స్ వేస్తారు, కానీ మన నేత్ర డప్పుల మీదే డాన్స్ ఆడుతూ వెళ్తుంటుంది. అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తూ వచ్చిన వాళ్ళందరికీ. సో ఫొటోస్ అడిగిన వాళ్ళతో ఫొటోస్ దిగుతుంది ఖడ్గం పట్టుకొని. చూడండి, మేము బోనాలు తీసుకెళ్తుంటే చుట్టుపక్కల జనాలు వచ్చేసి తన దగ్గర ఫొటోస్ తీసుకుంటున్నారు, సెల్ఫీస్ తీసుకుంటున్నారు. సో తర్వాత ఇక డప్పుల మీద డ్యాన్స్ అవుతుంది మళ్ళీ. ఇందాక చెప్పాను కదండి, ఆర్తి మాలకమ్మ గారు ఇంకా కొంతమంది డ్యాన్స్ వేస్తున్నారనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా బోనాలు ఎంత ప్రసిద్ధి చెందింది తెలంగాణ వ్యాప్తంగా అనేది. సో మా నేత్ర అయితే ఎవ్రీ ఇయర్ చాలా చాలా గ్రాండ్గా బోనాలు ఆడుతుంది. తన బోనం ఆడితే కూడా మంచి జరుగుతుంది అని ఒక జరుగుతూ ఉంటుంది. చాలామంది ప్రశంసించడం జరుగుతుంది. మీకు ఎవరైనా బోనాలకి కావాలి నా వీడియో చూస్తున్న వాళ్ళకి అని అనుకుంటే నాకు ఇది కామెంట్ రూపంలో తెలియచేయండి. అప్పుడు నేను నేత్ర కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. So thank you so much for watching friends. మీరు ఇలానే నా వీడియోస్ చూస్తూ ఉండండి, నాకు సపోర్ట్ చేయండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను అండి. నేను ఒకే ఒక కంటెంట్ కాకుండా రకరకాల అన్ని రకాల కంటెంట్ని కలిపి మీ ముందుకు తీసుకురావడానికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే నేను you all knows I'm doing multiple works. నేనేదో ఒక పనిలోనే నిమగ్నమైపోయి ఉండకుండా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ చేసుకుంటూ నా లైఫ్లో ముందుకెళ్తున్నా. నేను వెళ్ళే దారిలో నాకు నచ్చిన, నాకు తోచిన, మీ అందరికీ చూపించాలనుకున్న రకరకాల వీడియోస్ని తీసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ నన్ను ఆదరించి సపోర్ట్ చేసి నా వీడియోస్ని లైక్ చేసి ఎంకరేజ్ చేస్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. So I need all your support. ఇప్పటి వరకు కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నా YouTube family thirty one K వచ్చారని, థర్టీ వన్ కే ప్లస్ నా ఫ్యామిలీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. Thank you so much for all your support. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.